ఈరోజు హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు తన ఇంట్లో ఉండి తను తడిబట్టలతో స్నానం చేసి తిరుపతి వెంకటేశ్వర స్వామి, కొండగట్టు హనుమాన్ స్వామి యొక్క ఫోటో తీసుకొని తను ప్రమాణం చేస్తూ అనడం జరిగింది, నేను ఎలాంటి అవినీతి చేయలేదు అని. కౌశిక్ రెడ్డి గారు ఒక్కసారి ఏదైతే శిల్పూర్ హనుమాన్ టెంపుల్ హనుమాన్ విగ్రహం అయితే ఏదైతే ఉందో అక్కడికే మీ యొక్క బాధితుడు అంటే మీరు ఇరవై లక్షల రూపాయలు తీసుకొని ఉద్యోగం ఇప్పిస్తా అన్న ఎవరైతే ఉన్నారో అతను ఆ శిల్పూర్ హనుమాన్కు కొబ్బరికాయ కొట్టి మీకు ఇరవై లక్షల రూపాయలు ఇచ్చిన మాట వాస్తవం కాదా? మీరు ప్రమాణం చేసి మాట్లాడినప్పుడు ఇది నిజమే అయినప్పుడు అది నిజం ఎందుకు కాదు అని అంటున్నాం. అదే కాదు, ఇవాళ మీరు ఇంకొకటి అన్నారు, పొన్నం ప్రభాకర్ గారు బాలాజీ టెంపుల్కి వచ్చి ప్రమాణం చేయాలి చేయాలి అని. మీరు తను వచ్చేసి అవినీతి చేసిండు అని చెప్పేసి ఆ దేవుని సాక్షిగా మీరు చెప్పలేదు. మీలాంటి కుక్కలకు స్పందించాల్సిన అవసరం మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి లేదు. మీలాంటి వాళ్ళు ఎన్నో కుక్కలు మొరుక్కుంటూ పోతూనే ఉంటాయి. మా మంత్రి నికార్సైన మంత్రి, ఎలాంటి అవినీతి చేయలేదు. దానికి మీలాంటి వాళ్ళు ఎన్ని మాట్లాడినా మేము పట్టించుకునేది లేదు. మేము వచ్చేసి నికాస్ చేతుగా చెప్తున్నాం, తెలంగాణ ఉద్యమ నేత పొన్నం ప్రభాకర్ గారు ఎలాంటి అవినీతి చేయకుండా బీసీ బిడ్డగా తన యొక్క ఎదుగుతుంటే ఎదుగుదలను ఓర్వలేక మీలాంటి వాళ్ళు మాట్లాడే మాటలే తప్ప మా ప్రభాకర్ అన్న అలాంటి వాడు కాదు అని చెప్పేసి హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మీకు తెలియజేస్తున్నాం.